హాయ్ అండి, welcome to Krish kitchen. ఈరోజు అంద మీ అందరి కోసం అదిరిపోయే పనీర్ మసాలా బిర్యాని విత్ పెరుగు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో మీకోసం చెప్తానండి. అందరూ బాగున్నారు కదా? మనకి కావాల్సిన పదార్థములు ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా మనం బిర్యానీకి కావాల్సిన పదార్థములు చూద్దామండి. బిర్యానీ ఆకు, సాజీరా ఒక స్పూన్ అండి, బిర్యానీ పువ్వు అండి ఒక పది, ఇలాచి లవంగం అండి ఒక పది ఒక పది, జాజి పువ్వు జాజికాయ అండి, మరాఠీ మొగ్గ అండి ఒక పది, కాజు ఒక కప్ అండి, ఉల్లిపాయలు తరిగి పెట్టుకునేవి ఒక కప్ అండి. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి కట్ చేసినవి. ఇవన్నీ మీకు ఇంగ్రీడియంట్స్ అండి, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను మీ ఏమీ కన్ఫ్యూజ్ కాకుండా. ఒక ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిర్చి అండి, నెయ్యి అండి. పొయ్యి మీద బాండీ పెట్టుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, అట్లనే ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లోని మనము జాజి పువ్వు, అనాస పువ్వు, జాజికాయ, మరాఠీ మొగ్గ, సాజీరా, ఇలాచి, లవంగం, బిర్యానీ ఆకు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో లేకుండా పెడితే అది మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు జాజికాయ పౌడర్ చేసుకొని దాన్ని వేసుకోవాలండి. దాని తర్వాత కాజు కప్పు కాజు వేసుకోవాలండి.
అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఇవి జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు మనం కలుపుకొని అందులో రెండు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాక దాన్ని బాగా ఆయిల్లో కలపాలండి. ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉండాలి అంటే అల్లం వెల్లుల్లిపాయ బాగా ఆయిల్లో వేగాలి. దాని తర్వాత నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ వన్ కిలో అండి. దానికి ఎనిమిది గ్లా నాలుగు గ్లాసులు రైస్ అయింది. ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి దాన్ని మనకి రుచి సరిపడా one and half spoon salt add చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసి స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దాని తర్వాత మనం పుదీనా ఒక కప్పు యాడ్ చేసుకోవాలి, కడిగి పెట్టుకున్న పుదీనా. తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ దాంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి రెండు సార్లు రెండు సార్లు కలిపి కలిపి రైస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి మళ్ళీ కలపాలండి. కలిపిన తర్వాత మనము ఈ రైస్ ఏదైతే ఉందో మొత్తం పూర్తిగా వాటర్ అనేవి మొత్తం అన్నీ వడకట్టుకొని ఆ బౌల్లో వేసుకోవాలండి. దాని తర్వాత మనం రైస్ మొత్తం వాటర్తో కలిసేలాగా గరిటెతో కలుపుకొని దాని మీద మూత పెట్టుకొని దాన్ని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన పెట్టాలండి. దాని తర్వాత మనము పన్నీర్ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నాలుగు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటా అండి. దాని తర్వాత పన్నీర్ని మనము తీసుకొని దాన్ని స్లైస్లా ముక్కల్లో పీసెస్ కట్ చేసుకోవాలండి. స్మాల్ పీసెస్ కట్ చేసుకుంటే ఆయిల్లోని కొంచెం మంచిగా డ్రై అవుతుందండి. అగోండి, ఇట్లా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్న లోపల పన్నీర్ అనేది ఉడకదండి. దానివల్ల మనకి టేస్ట్ అనిపించదు, అట్లనే మన గ్రేవీ కూడా లాక్కోదు. పన్నీర్ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బాదం, కాజు, దోసపప్పు, కొబ్బరి ముక్కలు యాడ్ చేసి దాన్ని మనం ముద్దలా తయారు చేసుకోవాలండి. దాని తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ పడుతుందండి. దానికోసమని మనము మూడు స్పూన్లు మూడు స్పూన్స్ ఆయిల్ అంటే అది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్వాంటిటీ అండి. అంత ఆయిల్ వేసుకోవాలి. నేను తీసుకున్న పన్నీర్ క్వాంటిటీ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. దానివల్ల మనము three hundred one fifty grams oil తీసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలండి. వీటిని గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనము వేయించుకోవాలండి.
ఆనియన్స్ వేసిన తర్వాత మనము గరిటెతోనే కలుపుకోవాలండి. కలుపుకొని దాంట్లో వన్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half table spoon salt వేసుకోవాలండి. ఎందుకంటే మనకు ముందుగా ఉప్పును పసుపు ఎందుకు వేస్తామంటే ఆనియన్స్లోనే అవి మంచిగా మగ్గుతాయండి. అవి తొందరగా ఏంటనే ఏంటంటే దగ్గరికి మగ్గడానికి తోడ్పడుతుంది ఉప్పు పసుపు. కాబట్టి అవి ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిపాయలను ఒకసారి ఆయిల్లో కలిపి దాన్ని మూత పెట్టుకొని దాన్ని స్టవ్ బౌల్ మీద మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు దాన్ని మగ్గనియాలండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఇంగోండి ఇట్లా మగ్గుతాయి. దాని తర్వాత మనము బాగా మగ్గిన తర్వాత దాంట్లో మనము తరిగి పెట్టుకున్న చూడండి ఎట్లా గోల్డిష్ కలర్ వచ్చిందో మళ్ళీ కలుపుకోవాలండి. ఇది మొత్తం మనము fifteen to twenty minutes onions మగ్గించిన తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. వీటిని కూడా మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి మూత పెట్టి. ఆ తర్వాత one one and half table spoon కారం వేసుకొని మళ్ళీ దాన్ని కూడా కలుపుకోవాలండి. దాని తర్వాత మనము ఒక టేబుల్స్ ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా మనకి ఆయిల్లో మొత్తం అంతా డ్రై అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇట్లా మనము ఆయిల్లోని బాగా డ్రై అయ్యేలాగా చేసుకోవడం వల్ల ఎప్పుడైతే మనము అంత కలుపుకొని చేసుకుంటామో స్మెల్ అనేది మంచిగా ఉంటుందండి కర్రీ పచ్చివాసన రాకుండా. చూడండి, పచ్చి మనం వేయించి పెట్టుకున్న పన్నీరు ఇది మనము వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ మసాలా గ్రేవీలోని పన్నీరుని బాగా ఉడికించాలండి. అప్పుడు టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. మనం ముందుగా ఆడిపెట్టుకున్న పేస్ట్ వేసి దీన్ని కూడా ten to ten to fifteen minutes బాగా ఈ గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేలా చేసుకోవాలండి. ఈ గ్రేవీ ఆయిల్లో మగ్గడం వల్ల మనకి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుందండి. చూడండి, మొత్తం కలిసిపోయేలాగా అట్లా కలుపుకోవాలండి. చూడండి, బాగా అట్లా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేలాగా. అలా కలుపుకుంటేనే మనకి పన్నీరు ఉంది కదా కట్ చేసిన దానికి గ్రేవీ అనేది బాగా పడుతుందండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అట్లా చేసుకొని పక్కన మనం రైస్ ఉడికించుకున్నాం కదండి, దీన్ని ఇట్లా త్రీ లేయర్స్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక మళ్ళీ ఒక పొయ్యి మీద ఇంకో వేరే గిన్నె పెట్టి దాంట్లో పావంతు రైస్ వేసుకోవాలి. సగం ఉడికిన రైస్ హాఫ్ బాయిల్డ్ అయింది. దాంట్లోని ఒక మనము సగం కర్రీ వేసేసేయాలి. వేసి దాన్ని మొత్తం ఇట్లా మొ అన్నం మొత్తం అయ్యేలాగా సర్దాలండి. సర్దిన తర్వాత మళ్ళీ ఇంకొక కొంచెం రైస్ వేసుకొని మళ్ళీ దాన్ని మొత్తం కవర్ చేయాలి, కర్రీ కనప కనపడకుండా. దానిపైన మళ్ళీ మనము ఇంకో హాఫ్ మిగిలిన కర్రీ ఉంది కదండి, అది మొత్తం వేసేసుకోవాలి. దాని మీద వేసేసుకొని మొత్తం ఇట్లాగా పరచాలండి. మొత్తం అంతా గిన్నెలో అన్నం అంతా దాని మీద అంతా అయ్యేలాగా అట్లా పెడితేనే మనకి రైస్ నుంచి పైనుంచి కింద వరకు ఒకే విధంగా ఈ కర్రీ ఏదైతే ఉందో ఆ రైస్కి మంచిగా ఉడికేటప్పుడు మొత్తం కుక్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు మిగిలిన రైస్ ఏదైతే ఉందో మొత్తం పైన వేసేసుకోవాలండి. వాటర్ రైస్ కూడా నేను ఫోర్ గ్లాసు రైస్కి ఎయిట్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అండి. అదైతే కరెక్ట్గా ఉంటుంది. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు ఏ రైస్ తీసుకున్నా కూడా అదే క్వాంటిటీతో ఉంటుందండి. ఇట్లా పెట్టేసుకొని మొత్తం అంతా సర్దుకొని మనం మూత పెట్టేసి దీన్ని ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గనియాలండి బాగా. అట్లయితే మనకు అన్నము చాలా మెత్తగా పొడి పొడిలాడుతూ తయారవుతుందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ తయారైందో. దాన్ని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ప్లేట్లో సర్వ్ చేసుకోవడానికి మనము తింటే ఇట్టే మింగేస్తే లా ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు మనం రైతా కావాల్సిన పెరుగు చట్నీ కావాల్సిన చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో నేను ఒక హాఫ్ లీటర్ పెరిగేసి మొత్తం కలిపానండి. ఒక half half table spoon salt వేసానండి. ఎందుకంటే మన కర్రీలోని బిర్యానీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ వేసుకోవసరం లేదండి. చూడండి, రై మీకు పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మరీ గట్టిగా ఉన్నంత టేస్ట్ అనిపించదండి, ఇట్లా ఉండాలి. దానికి స్లైస్ ఆనియన్స్ అండి. ఇగోండి నోరు మనకి పన్నీర్ బిర్యానీ, పెరుగు చట్నీ విత్ సలాడ్, ఆనియన్స్ అండి. చూడండి ఒకసారి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.